Hi friends, welcome to Mokshasri Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చేసి కార్న్ఫ్లోర్తో హల్వా చేస్తున్నాను. అదేనండి, మొక్కజొన్న పిండితోటి హల్వా చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అదే కప్పుతోటి ఒక కప్పు పంచదారండి. మీరు స్వీట్ ఎక్కువగా తినేమాటైతే రెండు కప్పులు పంచదార తీసుకోండి. కొంచెం డ్రై ఫ్రూట్స్ అండి, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఫుడ్ కలర్ అండి. ఫుడ్ కలర్ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. దీనికి కావాల్సింది మనకి ముందుగా ఒక బౌల్ తీసుకొని కార్న్ఫ్లోర్ పిండిని వేసుకుందామండి. అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. వాటర్ బదులుగా మీరు కాచి చల్లార్చి పెట్టుకున్న ఒక గ్లాసు టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు పోసుకోండి. ఉండలు కట్టకుండా కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరో పక్కన స్టవ్ మీద గిన్నె పెట్టుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పంచదార వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఈ పంచదార తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, మనకు జస్ట్ కరిగితే సరిపోతుంది. పంచదార బాగా కరిగిపోయింది కదా. మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదా, అది అంతా ఒకసారి కలుపుకొని ఈ పంచదార వాటర్లో యాడ్ చేసుకుందామండి. కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు కడుతుంది. ఈ మిశ్రమం మొత్తం బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, దగ్గర పడాలి. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ అండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మనం ముందుగా తీసుకున్న ఫుడ్ కలర్ని కొంచెం వాటర్లో వేసి కలిపి పెట్టుకొని ఇందులో వేసేసుకోండి. అంత కలిసేలా అంత పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. దగ్గర పడింది కదా, మనకి రెడీ అయిపోయిందండి హల్వా. ఇప్పుడు వెడల్పుగా ఉంటే ప్లేట్ తీసుకొని అడుగున నెయ్యి అప్లై చేసి మిశ్రమాన్ని అంతా వేసేసుకొని సమంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు చల్లారే వరకు ఉంచండి. మీకు కావాలంటే పీసెస్గా కట్ చేసుకోండి. అంతే అండి, very simple recipe cornflour halwa ready అయిపోయింది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.